Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకైతే వచ్చేసామండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, లైబ్రరీయన్ జాబ్స్ అని చెప్పుకోవచ్చు. కొత్తగా లైబ్రరీయన్ ఉద్యోగాల కోసం అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోండి. And YSR UHS assistant librarian recruitment అయితే మనకి రావడం అయితే జరిగింది. లేటెస్ట్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ తెలుగు వాళ్ళు అయితే ఎవరైనా సరే అప్లై అయితే చేసేసుకోవచ్చండి. ఇక్కడ చూసుకోవచ్చు, Doctor YSR University of Health Science job notification అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు మంచి శుభవార్త అండి. ఎందుకంటే ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ యూహెచ్ఎస్ ఉద్యోగాల రిక్రూట్మెంట్ కోసం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ Doctor YSR University of Health సైన్స్లో పోస్టులకి అయితే రిక్రూట్మెంట్ కోసం అర్హులైన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మహిళా పురుషుల నుండి అయితే మనకి దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మనకి Doctor YSR University of Health Sciences నుంచి అయితే పోస్టులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ లైబ్రరీయన్ పోస్ట్ కోసం అయితే మనకి చాలా ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న వారు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి అయితే మనకి లైబ్రరీయన్ సైన్స్లో అయితే రెండవ తరగతి సైన్స్లో అయితే అంటే సెకండ్ ఇయర్ చదువుతున్న అభ్యర్థులు అయితే 55% పాస్ అయి ఉంటే కనుక వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు, సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా. And computer application PG diploma అనుభవం కావాల్సిందని చెప్పుకోవచ్చు. అండ్ వాళ్ళకైతే ముందుగా అయితే అవకాశం అయితే ఇస్తున్నారని చెప్తున్నారండి క్లియర్గానే. ఇక్కడ మనకి జాబ్స్కి అప్లై చేయాలనుకుంటే 18 to 42 years మధ్య అయితే ఉండాలి. ఇక్కడ ఓబీసీ అభ్యర్థులకైతే ఫీజు 1500 అండి. అండ్ పీడబ్ల్యూ వరకు అయితే మనకి ఎస్సీ ఎస్టీ వరకు అయితే 750 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మేము ఉద్యోగాలకి అయితే ఎంపిక అయితే చేసుకుంటారు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 34,580 నుంచి 1,07,510 వరకు అయితే మీకు జాబ్కి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి అయితే మనకి దరఖాస్తు ప్రారంభం 15/3 మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే మనకి 6/4 అంటే ఏప్రిల్ 4 వరకు అయితే, ఏప్రిల్ 6 వరకు అయితే మనకి అవకాశం అయితే ఉందండి. ఇక్కడ అప్లై ఆన్లైన్ link ఎలా అప్లై చేసుకోవాలని నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఇక్కడ వెబ్సైట్ అయితే మనకి క్లియర్గా వచ్చేసింది, Doctor YSR University of Health Sciences అని. ఇక్కడ మనకి స్టెప్ 1 రిజిస్ట్రేషన్ అని చేసుకోండి. తర్వాత వచ్చేసి మీరు ఫిల్ అప్లికేషన్ ఉంది కదండి, ఫిల్ అప్లికేషన్ క్లిక్ చేసి మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని అయితే మీరు అప్లై చేసేసుకోండి. Okay friends, good luck and all of you అండి. మీరైతే అందరూ కూడా నా ఛానల్ లైక్ చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.